Hindu సాంప్రదాయంలో sravana masam అత్యంత పవిత్రమైనదిగా, ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగినదిగా భావిస్తారు. ఇది వర్షాకాలంలో వచ్చే నెల. ఈ నెల మహాదేవుడైన శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల ఆయన కరుణా కటాక్షాలు లభిస్తాయని, కోరిన కోర్కెలు నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారాలకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతిరోజుకు ఒక ప్రత్యేకమైన పూజా విధానం, మహత్యం ఉన్నాయి. భక్తులు తమ ఆచారాలను బట్టి ఈ రోజుల్లో ప్రత్యేక వ్రతాలు, పూజలు నిర్వహిస్తారు.
సాధారణంగా శ్రావణమాసమనగానే ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. మహిళలు కొత్త పట్టుచీరలు, బంగారు ఆభరణాలు, గాజులు ధరించి తమ పాదాలకు పసుపు రాసుకుని, చేతులకు తోరణాలతో అలంకరించుకుని ఇంటి నిండా పసుపు కుంకుమల సువాసనలతో కళకళలాడుతూ కనిపిస్తారు. ప్రతి ఇల్లు కూడా కొత్త శోభను సంతరించుకుంటుంది. భక్తులు తమ ఇళ్లలోనే కుటుంబ సభ్యులతో కలిసి భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకుంటారు, ఆత్మీయతను చాటుకుంటారు. శ్రావణమాసంలో వచ్చే మంగళవారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఒక శుభ సూచకంగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో మహిళలు గౌరీ పూజలు ఎక్కువగా చేస్తుంటారు. శక్తి స్వరూపిణి అయిన గౌరీదేవిని పూజించడం వల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్ముతారు. చంద్రగ్రహ దోష నివారణ కోసం గౌరీ పూజలు, అలాగే లలితా పూజలను ఆచరించడం ఆనవాయితీ. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం నాడు లలితాదేవిని పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుందని, చంద్రుడి వల్ల కలిగే దుష్ప్రభావాలు తగ్గిపోతాయని పండితులు చెబుతారు. లలితాదేవి పూజ ధన సౌభాగ్యాలను, అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదిస్తుందని నమ్ముతారు. శ్రావణ సోమవారం శివారాధనకు ఎంతో అనువైనది. దాదాపు చాలామంది హిందువులు ఈరోజు ఉపవాసముండి శివునికి అభిషేకం చేస్తారు. పార్వతీదేవికి కుంకుమ పూజలు చేసి తమ ఇళ్లవేలుపులకు మొక్కులు చెల్లించుకుంటారు. ఈరోజు శివాలయాన్ని సందర్శించి బిల్వపత్రాలు, గంగాజలం సమర్పించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. సోమవారం ఉపవాసం శివుడికి అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. నూతనంగా పెళ్లి చేసుకున్న మహిళలు శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. తమ మాంగళ్యం కలకాలం నిలవాలని, తమ భర్తలకు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ముత్తైదువులకు శనగలు వాయనంగా ఇస్తారు. కొన్ని ప్రాంతాలలో పెళ్లికాని యువతులు కూడా మంచి భర్త లభించడం కోసం ఈ వ్రతాన్ని పాటిస్తారు. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహాలక్ష్మిని ఆరాధించడం వల్ల ధనంతో పాటు ప్రేమ, కీర్తి, ప్రతిష్టలు, అష్టైశ్వర్యాలు పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. అందుకే శ్రావణ శుక్రవారాలకు అంతటి ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఇళ్లంతా దీపాలతో అలంకరించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. ఇక శ్రావణ శనివారాలలో చాలామంది తమ ఇలవేలుపులను, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. హారతులు ఇచ్చి చెలిమిడి, పానకం వంటి నైవేద్యాలను సమర్పిస్తారు. శనిదేవుని అనుగ్రహం కోసం ఈ శ్రావణ శనివారాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది.
శనిదోషాలతో బాధపడేవారు ఈ రోజున ప్రత్యేక పూజలు, దానధర్మాలు చేస్తారు. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున అన్నచెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా రాఖీ పౌర్ణమిని జరుపుకుంటారు. సోదరుని దీర్ఘాయువు, శ్రేయస్సు కోసం సోదరి రాఖీ కడుతుంది. సోదరుడు తన సోదరిని జీవితాంతం రక్షిస్తానని ప్రమాణం చేస్తాడు. అదే రోజు హయగ్రీవ జయంతిని కూడా నిర్వహిస్తారు. జ్ఞానానికి అధిపతిగా భావించే హయగ్రీవుడిని పూజిస్తారు. విద్యావంతులు, విద్యార్థులు ఈ రోజు హయగ్రీవుడిని పూజించడం వల్ల జ్ఞాపకశక్తి, జ్ఞానం పెరుగుతాయని విశ్వసిస్తారు. శ్రావణమాసంలో శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే నిండు భక్తితో పూజలు చెయ్యాలి. స్వామివారికి స్వచ్ఛమైన నీటిని సమర్పించడం, బిల్వపత్రాలతో పూజించడం, పాలు, పెరుగు, గంగాజలం, తేనెతో శివలింగానికి అభిషేకం చెయ్యడం ఎంతో శుభకరం. ఇవి శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవిగా పరిగణించబడతాయి. అయితే శివారాధనలో తులసి ఆకులను అలాగే కొబ్బరి నీటిని ఉపయోగించకూడదు. ఇది చాలా ముఖ్యమైన నియమం. ఎందుకంటే తులసి విష్ణువుకు ప్రీతికరమైనది, కొబ్బరి నీరు దేవతలకు ప్రీతికరమైనది, కాని శివుడికి.
ఈ పవిత్రమాసంలో లోక కళ్యాణం కోసం, వ్యక్తిగత కోరికల నెరవేర్పు కోసం, సంకల్ప సిద్ధి కోసం భక్తులు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో కనీసం 21 సార్లు మంత్రాలను జపిస్తూ ఉంటే శుభఫలితాలు కలుగుతాయని విశ్వాసం. ఈ మంత్రజపం మనసుకు ప్రశాంతతను అందించి సానుకూల శక్తిని పెంచుతుంది, ప్రతికూల ఆలోచనలను దూరం చేస్తుంది. శ్రావణమాసం మహాదేవుడైన శివుడికి అంకితం చేయబడింది కాబట్టి చాలామంది ఈ నెలంతా ఉపవాసాలు ఉండి కేవలం శాకాహారాన్ని మాత్రమే తీసుకుంటారు. హిందూ ధర్మం ప్రకారం ఈ మాసంలో సాత్విక ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. అంటే మాంసాహారం మాత్రమే కాదు, కొన్ని రకాల శాకాహారాలను కూడా ఈ నెలలో నివారించడం ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక పురోగతికి మంచిదని చెబుతారు. ఈ నియమాలు కేవలం మతపరమైనవే కాకుండా శాస్త్రీయంగా, ఆరోగ్యపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఆకుకూరలు. సాధారణంగా ఆకుకూరలు ఆరోగ్యానికి మంచివిగా పరిగణిస్తారు. కాని హిందూ మత గ్రంథాల ప్రకారం శ్రావణమాసమంతా మంచి ఫలితాలు పొందాలంటే ఆకుకూరలు తినకూడదు. దీనికి శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. ఋతుపవనాల సమయంలో ఆకుకూరల్లో పైత్యగుణం పెరిగే అంశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలో వేడిని పెంచుతాయి, జీర్ణ వ్యవస్థను ప్రభావితం చేయవచ్చు. ఇదే కాకుండా ఈ సమయంలో ఆకుకూరలకు ఎక్కువగా కీటకాలు, పురుగులు పట్టి ఉంటాయి. అవి పూర్తిగా శుభ్రం కాకపోతే మన ఆరోగ్య సమస్యలకు కారణం కావచ్చు. ఈ కారణాల వల్ల శ్రావణమాసంలో ఆకుకూరలు తీసుకోకూడదని సూచిస్తారు. వంకాయ. ఆకుకూరల తర్వాత ఋతుపవనాల సమయంలో వంకాయను కూడా పెద్దగా తినరు. పురాణాల ప్రకారం వంకాయను మలినాలతో కూడిన ఆహారంగా చెబుతారు. అందుకే కార్తీక మాసంలో ఉపవాసాలు పాటించేవారు వంకాయను భుజించరు. శాస్త్రీయంగా వంకాయలో సాధారణంగా కీటకాలు చాలా పొంచి ఉండే అవకాశం ఉన్నందున శ్రావణమాసంలో ఇది తినడానికి సురక్షితమైనది కాదని భావిస్తారు. వర్షాకాలంలో వంకాయలో పురుగులు ఎక్కువగా వస్తాయి. పాలు. ఆయుర్వేదం ప్రకారం ఈ సమయంలో పచ్చిపాలు తాగితే మన శరీరంలో పైత్యగుణం పెరుగుతుంది. ఇది జీర్ణ సమస్యలకు దారితీయవచ్చు. ఒకవేళ పాలు తాగాలనుకునేవారు వాటిని బాగా మరిగించి తాగాలి. పచ్చిపాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తాగకండి. శ్రావణమాసంలో పాలను పెరుగుగా తయారు చేసుకుని సేవించడం మంచిది. పెరుగు శరీరానికి చలవ చేస్తుంది.
ఉల్లిపాయలు, వెల్లుల్లి. హిందూ ధర్మంలో ఉల్లిపాయలు మరియు వెల్లుల్లిని సాత్విక ఆహారంలో భాగంగా పరిగణించరు. వీటిని రాహువు మరియు కేతువుల తలల్ని విష్ణువు ఖండించినప్పుడు వచ్చిన అమృతంతో ఉద్భవించాయని నమ్ముతారు. అందువలన ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి తీసుకునే వారిలో రాక్షసులకు ఉన్నటువంటి కలుషితమైన ఆలోచనలు ఉంటాయని నమ్మకం. శాస్త్రీయంగా కూడా చూసుకున్నట్లయితే ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి మానవ శరీరంలో వేడిని పెంచి అనేక వ్యాధులకు కారణమవుతాయి. వర్షాకాలంలో జీర్ణశక్తి మందగిస్తుంది కాబట్టి వీటిని నివారించడం ఆరోగ్యకరం. అందువలన శ్రావణమాసంలో ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి తినడాన్ని మినహాయించారు.
మద్యం సేవించడం హిందూ మతంలో ఒక నిషేధంగా ఉంది. మద్యం ఒక తామసిక వస్తువు. ఇది మనిషిలో ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది, స్పృహ కోల్పోయేలా చేస్తుంది. అలాగే శారీరక వాంఛలను, దురాశ వంటి కోరికలను పెంచుతుంది. అందుకే శ్రావణమాసంలో దీనికి పూర్తిగా దూరంగా ఉండాలి. హిందువులు ఈ నెలలో మాంసాహార పదార్థాలకు వ్యాధి సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నమ్ముతారు కాబట్టి మాంసాహారం కూడా నివారించడం మంచిది. పౌరాణికంగా చూసుకుంటే శ్రావణమాసం అంటే ప్రేమ, శృంగారాన్ని పండించే వన. ఆచరణాత్మకంగా ఈ సమయంలో చాలా జంతువులకు సంతానోత్పత్తి సీజన్. ఈ సమయంలో ఆడచేపలు వాటి కడుపులో గుడ్లను కలిగి ఉంటాయి. అందువల్ల ఈ సమయంలో హిందూ మత చట్టాలు ఫిషింగ్ని నిషేధించాయి. గర్భం ధరించునప్పుడు లేదా గుడ్లు పెట్టిన జంతువులను చంపడం మహాపాపం. అందుకే హిందువులు ఈ నెలలో మాంసం మరియు చేపలకు దూరంగా ఉంటారు. శ్రావణమాసం కేవలం పూజలు, వ్రతాలకే పరిమితం కాదు. ఇది మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కూడా పెంపొందించే అద్భుతమైన మాసం. ప్రకృతితో మమేకమై శుద్ధమైన ఆహారాన్ని తీసుకుంటూ భగవంతుణ్ణి ధ్యానించడం ద్వారా ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా గొప్ప మేలు జరుగుతుందని విశ్వసిస్తారు. ఈ నియమాలను పాటించడం ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని నమ్మకం. ఇది ఒక క్రమశిక్షణతో కూడిన జీవనశైలికి పునాది వేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.